మనము నేర్చుకునే ఆ టాపిక్ ఏంటి అన్నప్పుడు, మన చింత యావత్తు దేవునిపై ఎందుకు వెయ్యాలి అనే అంశాన్ని ఈరోజు మనమందరం కూడా ఆలోచన చేద్దాము. మరలా చెబుతున్నాను, మన చింత యావత్తు దేవునిపై ఎందుకు వెయ్యాలి అనేది ఈరోజు మనమందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. మరి మనం చూడగలిగితే ఈ భూమి మీద సమస్యలు, కష్టాలు, బాధలు, శ్రమలు లేని వ్యక్తి అంటూ ఈ భూప్రపంచంలో ఎవరు కూడా ఉండరు. అంటే ఎవరి జీవితంలోనికి తొంగి చూసినా, ఎవరి కుటుంబాల్లోనికి తొంగి చూసినా ఏదో ఒక సమస్య, ఏదో ఒక బాధ, ఏదో ఒక శ్రమతో మరి వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. కొంతమంది మాట్లాడుతూ ఏమంటారంటే, నా బాధ నీకేం తెలుసండి అంటారు. అంటే మనకంటే ఈ ప్రపంచంలో ఇంకా ఎక్కువ బాధలు అనుభవించే వాళ్ళు ఉన్నారు. అయితే మరి ఈ సమస్యలకు, ఈ కష్టాలకు కారణం ఏమిటి? ఈ సమస్యలు, ఈ కష్టాలు, ఈ శ్రమలకు కారణం ఏంటంటే రెండు కారణాలు ఉన్నాయి. రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, మన స్వయంకృత అపరాధము. మన స్వయంకృత అపరాధము అంటే మన వల్ల, మన మనము చేసి మనము చేసిన పొరపాట్ల వల్ల మనం తెచ్చుకునే కష్టాలు ఉంటాయి. మనం ఏ తప్పు చేయకపోయినా, మనము భక్తిగా బ్రతుకుతున్నా, కుటుంబం అంతా భక్తిగా ఉన్నా కొన్ని సమస్యలు, కొన్ని శ్రమలు వస్తాయి. ఇప్పుడు రెండు రకాల శ్రమలు. ఒకటి, మనము చేసే పొరపాటు వలన తెచ్చుకునే కష్టాలు ఉంటాయి. ఏ తప్పు ఏ పాపం చేయకపోయినా మనము అనుభవించే కష్టాలు ఉంటాయి. ముందుగా మరి మొదటి కారణాన్ని మనం ఆలోచన చేయగలిగితే, మనము ఏదైనా స్వయంకృత అపరాధం వల్ల మనము తెచ్చుకునే కష్టాలు, మనము దానివల్ల ఏమవుతాయంటే కష్టాలు తెచ్చుకుంటాం, సమస్యలు తెచ్చుకుంటాము. బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి మనమందరం కూడా చూడగలిగితే, దయచేసి ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము దయచేసి పదో అధ్యాయము ఎన్ పద్దెనిమిదో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. పదో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని
సోమరితనము చేత
చదవండి. సోమరితనము చేత
ఇంటి కప్పు దిగబడిపోవును,
ఇంటి కప్పు దిగబడిపోవును,
చేతుల బద్ధకము చేత
చేతుల బద్ధకము చేత ఇల్లు కురియును.
ఇల్లు కురియును.
సోమరితనము ఏమంటున్నాడమ్మా ఇక్కడ? సోమరితనము చేత సోమరితనము చేత ఇంటి కప్పు దిగబడిపోవును.
ఇంటి కప్పు దిగబడి.
ఇంటి కప్పు దిగబడిపోవును. రెండవది, మొట్టమొదటిది ఏంటంటే, మనిషికి శ్రమలు కష్టాలు రావడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే సోమరితనం వల్ల కష్టాలు తెచ్చుకుంటాడు. సోమరితనం వల్ల కష్టాలు తెచ్చుకుంటాడు. చేయవలసిన టైంలో ఎప్పటిదప్పుడే చేసుకోవాలి.
ఇప్పుడు పిల్లలున్నారమ్మా, పిల్లలున్నారు. ఏ రోజు చెప్పినా ఆ లెసన్ను, ఆ క్లాసును ఆ రోజే చదువుకోవాలి, అవునా కదా? ఏ రోజు చదువుకున్నది ఆ రోజే చెప్పింది ఆ రోజే చదువుకుంటే ఆ లాస్ట్ ఎగ్జామ్స్ అప్పుడు రా ఎగ్జామ్ రాయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రోజు మీరు ఉతికే బట్టలు ఏ రోజు ఆ రోజు ఉతుక్కున్నారు అనుకోండి, పెద్ద ప్రాబ్లం ఉండదు. ఈ రోజు రేపు అన్ని వారం ఒక రోజు ఉన్నాయి అనుకోండి. ఇది ఎలాగో ఇక్కడ కూడా ఏమంటున్నాడంటే సోమరితనము వలన సోమరితనము వలన పద్దెనిమిది వచనంలో ఇంటి కప్పు దిగబడిపోవును. ఇంటి కప్పు దిగబడిపోవును అంటే కూలిపోవును అంటే దాని అర్థం ఏంటంటే సోమరితనము వలన ఆ కుటుంబములో అభివృద్ధి అనేది ఉండదు అని దేవుడు చెబుతున్నాడు. సోమరితనం వలన అభివృద్ధి ఉండదు. సోమరుడు గురించి బైబిల్ గ్రంథంలో చాలా సంగతులు రాయబడ్డాయి. పొలం దున్నే టైంలో పడుకుంటాడట, పని చేయవలసిన పనిలో అసలు పని చేయడు. ఈ సోమరితనం వల్ల మనుషులు కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు. అందుకే దిగబడిపోవును, ఇల్లు దిగబడిపోవును అంటే ఏదో భూకంపం వచ్చి దిగబడిపోవటం కాదు, ఆ కుటుంబంలో అభివృద్ధి ఉండదు, డెవలప్మెంట్ ఉండదు, ఆశీర్వాదం ఉండదు. దానికి ఒక కారణం ఏంటంటే మనిషి సోమరితనము, మనిషి సోమరితనము. మరల సామెతల గ్రంథం కూడా మనం చూడగలిగితే, అదే సామెతల గ్రంథం మనం చూడగలిగితే పదహారవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. సామెతల గ్రంథము,
చేయువాని ఆకలి
కష్టము చేయువాని ఆకలి వాని కొరకు
వాని కొరకు వాని చేత కష్టము చేయుచును.
వాని చేత కష్టము చేయించును, వాని కడుపు
వాని కడుపు వానిని తొందర పెట్టును.
వాని కడుపు వానిని తొందర పెట్టును. ఇక్కడ ఏమంటున్నాడంటే కష్టము చేయువాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టము చేయించును, వాని కడుపు వాని కడుపు వానిని తొందర పెట్టును. ఇప్పుడు ఆకలేసిందమ్మా, ఆకలేసింది అనుకోండి, ఏం చేయాలి? ఏం చేయమంటున్నాడు దేవుడు? నువ్వు ఏదో ఒక పని చేసుకోవాలి అని దేవుడు చెబుతున్నాడు. కొంతమంది అంటారు, ఏమంటారంటే, ఏమరా అబ్బాయి దొంగతనం ఎందుకు చేశామంటే నేను ఆకలేసి దొంగతనం చేశానండి అని చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. ఆకలేసి ఆకలేసి దొంగతనం చేశానండి, నా ఆకలి నాతో దొంగతనం చేయించిందని చెబుతారు. కానీ అది తప్పే. ఎందుకంటే ఆకలేస్తే దొంగతనం చేయటం కాదు. దేవుడు అంటున్నాడు, నువ్వు కష్టము చేసి నీ కడుపు నింపుకోవాలి, నీ కడుపు నింపుకోవాలి. కాబట్టి మనిషికి కష్టాలు సమస్యలు రావడానికి గల మొట్టమొదటి కారణం ఏంటంటే మనిషి సోమరివాడిగా మారిపోవటం. తన స్వయంకృత అపరాధం వలన మనుషులు కష్టాలు కొని తెచ్చుకుంటారు, మనుషులు కష్టాలు కొని తెచ్చుకుంటారు.
మరి ఏ పాపము చేయకపోయినా, దేవుని కొరకు భక్తిగా బ్రతుకుతున్నా, మరి అన్ని పర్ఫెక్ట్గా ఉన్నా ఎందుకు శ్రమలు వస్తాయి, ఎందుకు సమస్యలు వస్తాయి అంటే, ఎందుకు వస్తాయి అంటే దానికి కూడా దేవుడు బైబిల్ గ్రంథంలో ఒక కారణం చెప్పాడు. మనమందరం కూడా చూడగలిగితే దయచేసి అందరం కూడా మరి ప్ర మరలా ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాము. ఏడో అధ్యాయము
సుఖదినమున సుఖముగా ఉండుము,
పద్నాలుగో వచనాన్ని అందరము చదువుకుందాము. సుఖదినమున సుఖముగా ఉండుము, ఆపద్దినమునందు యోచించుము.
సుఖముగా ఉండుము, ఆపద్దినమునందు యోచించుము.
యోచించుము. సుఖముగా ఉన్నప్పుడు ఎప్పుడైనా దేవుడు మనిషి జ్ఞాపకం వస్తాడమ్మా? సుఖాలు ఎక్కువైపోయాను కానీ ఏమైపోతాడమ్మా? సొదొమ గొమొర్రా ప్రజల వలె మరి మనుషులు మారిపోతారు. అసలు వాళ్ళకు విచారము లేదట, అసలు వాళ్ళకు బాధ లేదట, చింత లేదట వాళ్ళకి. ఎవరికి? సొదొమ గొమొర్రా ప్రజలకు. ఎందుకు? ఎందుకంటే పచ్చని పొలాలు, పచ్చని పొలాలు. లోతుగారు ఎటువైపు వెళ్ళిపోయాడమ్మా? అటువైపు చూశాడు, పచ్చగా ఉంది, నా పశువులకు మంచి ఆహారం దొరుకుతుందని ఆ వారి ఆ ప్రాంతాల వైపు వెళ్ళిపోయాడు లోతుగారు. కానీ మనం ఆలోచన చేయగలిగితే మనుషులకు సుఖాలు ఎక్కువైపోతే ఆ మనిషి దేవునికి దూరం అవుతాడు. ఇద్దరు వ్యక్తులు ఎప్పుడు దేవునికి దూరం అవుతారమ్మా. ఒకటి బాగా చదువుకున్నవాడు. బాగా చదువుకున్నవాడు ఏమంటాడంటే చివరికి అంత చదివి ఈ ఇంత నేను చదివిన దాన్ని బట్టి చూస్తే దేవుడు లేడండి అని ఒకట ఒక మాట చెబుతాడు. ఇక ధనమున్నవాడు ఏమంటాడంటే, బాగా ధనమున్నవాడు, నాకు ధనం ఉంది, నాకు దేవుడితో పని ఉంది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే సుఖదినమున సుఖముగా ఉండుము అంటే సుఖదినమున మనము దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోము. కానీ తర్వాత అంటున్నాడు ఆపద్దినమున యోచించుము. ఈ కష్టం నీకెందుకు వచ్చింది? ఇది మనమేమైనా తప్పిదము చేయటం వల్ల ఈ కష్టం వచ్చిందా? నేనేదైనా పొరపాటు చేయటం వల్ల ఈ కష్టం వచ్చిందా? లేదంటే నేను భక్తిగా బ్రతుకుతున్నాను, నా కుటుంబం భక్తిగా బ్రతుకుతుంది, అయినా శ్రమ వచ్చింది అంటే మీరు ఆలోచించాలి, మీరు ఆలోచించాలి, ఎందుకు వచ్చింది ఈ శ్రమ? మనం ఆలోచించాలటండి. మనం ఆలోచించడానికి ఇదిగోనండి కొన్ని సమస్యలు, కొన్ని శ్రమలు వస్తాయి. మరి ఎందుకు వచ్చింది? మనం ఏం తప్పు చేయలే కదా, ఎందుకు వచ్చిందంటే అదే అదే మరి ప్రసంగి గ్రంథంలో ఏడో అధ్యాయంలో మూడో వచనాన్ని మనం అందరం కూడా చదవగలిగితే, ఏడో ఏడో అధ్యాయం మూడో వచనము,
నవ్వుట కంటే నవ్వుట కంటే దుఃఖపడుట మేలు.
నవ్వుట కంటే దుఃఖపడుట మేలు, ఏలయనగా ఖిన్నమైన ముఖము హృదయమును గుణపరుచును.
ఏలయనగా ఖిన్నమైన ముఖము హృదయము.
ఖిన్నమైన ముఖము హృదయమును గుణపరుచును. ఎందుకు ఏ తప్పు చెయ్యకపోయినా, ఏ పొరపాటు చెయ్యకపోయినా, భక్తిగా బ్రతికినా ఎందుకు శ్రమలు వస్తున్నాయి అంటే అది నీ మేలు కొరకే, నీ మేలు కొరకే అంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మీరు చూడగలిగితే యోబు గారు ఆయన ఏ పొరపాటు చేయలేదు. ఆయన యథార్థ వర్తనుడు, న్యాయవంతుడు, భూమి మీద ఆయన వంటి వాడు లేడు అని దేవుడే స్టేట్మెంట్ ఇచ్చిన అలాంటి ఆయన జీవితంలో కూడా ఎలాంటి శ్రమలు వచ్చాయో మనకు తెలుసు. ఎందుకు వచ్చాయంటే అది మేలుకు, అది మేలుకు, అది మేలుకు. ఒకటి, మనం తప్పిదం చేయటం వల్ల సమస్యలు తెచ్చుకుంటాము. రెండవది, మనకు మేలు జరగడానికి మనం ఏ పొరపాటు చేయకపోయినా మనకు శ్రమలు వస్తాయి, మనకు శ్రమలు వస్తాయి. మరి ఈ శ్రమలు వచ్చినప్పుడు, ఈ బాధలు మనకు బాధ అనుభవిస్తున్నప్పుడు, మనకు సమస్యలు వచ్చినప్పుడు అప్పుడు మనం ఏం చెయ్యాలి అని మనం ఆలోచన చేయగలిగితే, మనం ఎందుకు బాధపడాలో దేవుడు చెబుతున్నాడు. ఎందుకు మనం మనం బాధపడాలని దేవుడు చెబుతూ మొదటి పేతురు పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాం. ఐదో అధ్యాయము
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక
ఐదో అధ్యాయం ఏడో వచనములో, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి.
చింత యావత్తు ఆయన మీద వేయండి.
మీరు బాధపడకండి, మీరు చింతించకండి, మీరు డిప్రెషన్లోనికి వెళ్ళకండి, మీరు స్ట్రెస్లోనికి వెళ్ళకండి. మీ చింత యావత్తు నా మీద వెయ్యండి, నా మీద వెయ్యండి. ఎందుకంటేనండి, ఇప్పుడు మనం బాధపడటం వల్ల ఏమైనా జరిగిద్దామా? మనం బాధపడటం వల్ల ఏమైనా జరిగిద్దా? అందుకే దేవుడు అంటున్నాడు, మీరు బాధపడుతూ మీరు చింతిస్తూ ఉంటే మీకే నష్టం, మీకు చాలా నష్టం ఉంటుంది. కాబట్టి మీ చింత యావత్తు నా మీద వెయ్యండి, నా మీద వెయ్యండి. ఎందుకంటే ఆయనే మన గురించి చింతించుచున్నాడు అని మనం చదువుకుంటున్నాము. ఒకవేళ మనం బాధపడుకుంటూ నాకు ఇలా జరిగింది అలా జరిగిందని ఒకవేళ మనము గనక బాధపడుకుంటూ ఉంటే ఉంటే అప్పుడు ఏమంటున్నాడో మనం చూడగలిగితే మత్తయి సువార్త ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాము.
మీలోనెవడు చింతించుట వలన
ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం, ఆ
మీలోనెవడు చింతించుట వలన
మీలో నెవడు చింతించుట వలన
తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు?
తన ఎత్తు మూరడు ఎక్కువ చేసుకొనగలడా?
వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా?
వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా?
అడవి పువ్వులు ఎలాగు ఎదుగుచున్నవో
అడవి పువ్వులు ఎలాగు నెదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, ఆ అయినను
ఆలోచించుడి. అవి కష్టపడవు, ఒడవవు. అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను మకుటము.
ఆ చాలమ్మా. ఇక్కడ ఏమంటున్నాడు అంటే, మీరు చింతించటం వల్ల మీ ఎత్తు ఏమైనా పెంచుకుంటారా అమ్మ? పెంచుకుంటామా? మనము చింతించటం వల్ల, మనము బాధపడటం వల్ల మన ఎత్తు ఏమైనా పెరిగిద్దా తగ్గిద్దా? ఏమి కాదే. మనం బాధపడటం వల్ల ఏమి జరగనప్పుడు మనం ఎందుకు చింతించాలి? మనం ఎందుకు చింతించాలి? అందుకే ఆయన అంటున్నాడు, మీరు బాధపడకండి, మీరు ఏది కూడా మీ సమస్య వచ్చిందని మీరు దుఃఖపడకండి, మీ చింత యావత్తు నా మీద వేసి మీరు నిశ్చింతగా ఉండండి. ఒకవేళ దేవుడి మాట కాదని మనం బాధపడుతూ ఏడ్చుకుంటూ మనోవేదనతో ఒకవేళ మనం ఉంటే ఏమన్నాడో తెలుసామా? ఒకవేళ చింతపడుతూ గనక ఒకవేళ మీరుంటే ఏం జరుగుతుందో కూడా దేవుడు చెప్పాడు. మరలా మనం అందరము కూడా మరి ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము పదకొండో అధ్యాయము, దయచేసి అందరం కూడా ప్రసంగి గ్రంథము పదకొండో అధ్యాయము పదో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
లేత వయస్సును నడిప్రాయమును లేత వయస్సును నడిప్రాయమును కనుక నీ హృదయములో నుండి
చదవమ్మా, చదవండి. గతించిపోవునవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును, వ్యాకులము అంటే ఏంటిదమ్మా?
వ్యాకులమును తొలగించుకొని
బాధ. అంటే ఏంటిదమ్మా? చింత. నీ హృదయములో ఏదైతే దుఃఖమున్నదో, ఏదైతే బాధ ఉన్నదో, ఏ విషయాన్ని బట్టి అయితే నువ్వు డిప్రెషన్లోనికి వెళుతున్నావో దాన్ని తీసేసుకో. నువ్వు చింతించకు. ఎందుకంటే ఎందుకంటే అలా అలా చింతించటం వల్ల, వ్యాకుల పడటం వల్ల ఏం జరుగుతుందంటే,
దేహమును చెరుపు దాన్ని
దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము, తొలగించుకొనుము.
తొలగించుకొనుము.
దేవుడు అంటున్నాడు, ఒకవేళ నీవు గనక బాధపడుకుంటూ ఏడుచుకుంటూ ఒకవేళ దుఃఖపడుతూ అలాగే ఉంటే ఏమవుతుందంటే నీ ఆరోగ్యాన్ని నువ్వు పాడు చేసుకుంటావు. ఏం పాడు చేసుకుంటావటమ్మా? నీ ఆరోగ్యాన్ని నీవు పాడు చేసుకుంటావు. మన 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 శరీరంలో మన శరీరంలో ఏముంటాయి అంటారమ్మా? రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, వైట్ బ్లడ్ సెల్స్ కూడా ఉంటాయి. ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు ఉంటాయి. ఇప్పుడు ఈ తెల్ల రక్త కణాల యొక్క పనేంటి? వైట్ బ్లడ్ సెల్స్ అంటారు వాటిని. అవి ఎందుకున్నాయంటే మన బాడీలో ఎందుకున్నాయంటే మన శరీరంలోనికి కొంత బ్యాక్టీరియా అనేది వస్తుంది మన శరీరంలోనికి. ఇప్పుడు మన శరీరంలో ఎంత ఉంటుందటమ్మా? సుమారుగా రెండున్నర కిలోల బ్యాక్టీరియా ఉంటుందట మన శరీరంలో. ఎంత ఉంటుందటమ్మా? రెండున్నర కిలోల, సుమారుగా రెండున్నర కిలోల బ్యాక్టీరియా మన శరీరంలో ఉంటుందట. ఇప్పుడు ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే మన శరీరం మీద దాడి చేసినప్పుడు అది దాన్ని ఇదిగోనండి చంపడానికే ఉన్నది ఏంటంటే ఈ వైట్ బ్లడ్ సెల్స్ అనేటివి. ఇవి ఏం చేస్తాయంటే బ్యాక్టీరియాను మనలోనికి రానివ్వవు.
ఒకవేళ బ్యాక్టీరియా గెలిచిందనుకోండి మనకు అనారోగ్యం వస్తుంది. ఒకవేళ తెల్ల రక్త కణాలు గెలిచాయి అనుకోండి మనం ఆరోగ్యంగా ఉంటాము. ఇప్పుడు మనకు బార్డర్ ఉన్నదమ్మా, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అంటాం, బిఎస్ఎఫ్ ఉన్నది. తర్వాత ఎయిర్ ఫోర్స్ ఉన్నది మనకు, అలాగే నేవీ ఫోర్స్ ఉన్నది. ఇవి ఎందుకున్నాయి మనకు? ఎందుకున్నాయమ్మా? త్రివిధ దళాలు అంటారు వీటిని. ఎందుకున్నాయంటే శత్రువులు ఒకవేళ బార్డర్ గుండా వస్తారేమో, అందుకే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉంది. ఒకవేళ శత్రువులు ఆకాశములో నుండి వస్తారేమో ఎయిర్ ఫోర్స్ ఉంది. ఒకవేళ సముద్ర మార్గం గుండా వస్తారేమో నేవీ ఫోర్స్ ఉంది. అంటే దేనికి ఉందంటే శత్రువులు మన దేశములోనికి రాకూడదు. ఇది ఎంత నిజమో అలాగే మనం ఆలోచన చేయగలిగితే, ఇదిగోనండి ఈ తెల్ల రక్త కణాలు మన శరీరములోనికి ఈ బ్యాక్టీరియా రాకుండా వాటితో పోరాడుతాయి పోరాడుతాయి. కానీ ఎప్పుడైతే మనము చింతించడం ప్రారంభిస్తామో, బాధపడుకుంటూ ఎప్పుడైతే ఉంటామో, ఏ తెల్ల రక్త కణాలైతే ఇదిగో మనల్ని బాగు చేస్తాయో, మనల్ని కాపాడతాయో కాపాడతాయో అవే మన మీద దాడి చేస్తాయటండి, మన మీద దాడి చేస్తాయట. ఒక్కసారి ఒక వాయిస్ పెడతాను, మీరు అందరూ కూడా జాగ్రత్తగా మీరందరూ కూడా వినవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఒక వాయిస్ మీరు అందరూ కూడా దయచేసి ఏం జరుగుతుందో మీరందరూ కూడా వినవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఏం జరుగుతుందటంటమ్మా,
అదే మన శరీరం. మన శరీరం ఇన్ని అణువులతో తయారైంది. దీనికన్నా పది రెట్ల ఎక్కువ సంఖ్య అదే మన శరీరం.
జాగ్రత్తగా వినండి.
మన శరీరం ఇన్ని అణువులతో తయారైంది. దీనికన్నా పది రెట్ల ఎక్కువ సంఖ్యలో బ్యాక్టీరియా మన బాడీలో ఉంటుంది. మన పూర్తి బరువులో ఈ బ్యాక్టీరియా బరువే దాదాపు రెండున్నర కేజీలు ఉంటుందంటే మన బాడీలో ఎంత బ్యాక్టీరియా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంత బ్యాక్టీరియా ఉన్నప్పటికీ మనందరం చాలా వరకు ఆరోగ్యంగా ఉంటున్నామంటే దానికి కారణం మన బాడీలోని ఇమ్యూన్ సిస్టమ్. ఇదే మనల్ని రోగాల బారిన పడకుండా కాపాడుతుంది. ఒక దేశాన్ని కాపాడడానికి పోలీసులు, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ లాంటి వివిధ రకాల సెక్యూరిటీ ఫోర్సెస్ ఉన్నట్టే బయట నుంచి వచ్చే బ్యాక్టీరియా మరియు వైరస్ లాంటి వాటి నుంచి మన బాడీని కాపాడడానికి మన బాడీలో కొన్ని స్పెషల్ ఫోర్సెస్ ఉంటాయి. ఈ స్పెషల్ ఫోర్సెస్లోని కొన్ని కోట్ల కణాలు మనల్ని బతికించడం కోసం బ్యాక్టీరియా మరియు వైరస్లతో రోజు యుద్ధం చేస్తూనే ఉంటాయి. శాతం మాత్రమే. ఆ ఏడు శాతం రక్తంలో కేవలం మూడు శాతం మాత్రమే వైట్ బ్లడ్ సెల్స్ ఉంటాయి. ఆ మూడు శాతంలోనే ఇప్పటివరకు నేను చెప్పిన ఈ సెక్యూరిటీ ఫోర్సెస్ అన్నీ ఉంటాయి. ఈ విశ్వంలోని అతిపెద్ద వర్క్షాప్ అయినటువంటి మన బాడీలో ఈ యుద్ధం మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు జరుగుతూ ఉంటుంది. ఈ వార్లో కొన్ని కోట్ల కణాలు మనల్ని బ్రతికించడం కోసం చనిపోతాయి. మన బాడీకున్న సూపర్ పవర్ ఏంటంటే అలా చనిపోయిన వాటి ప్లేస్లో మళ్ళీ కొత్త కణాల్ని తయారు చేస్తూనే ఉంటుంది. ఒకవేళ ఈ మూడు శాతం బ్లడ్ సెల్సే కనుక మన రక్తంలో లేకపోతే మనిషి రెండు రోజులు కూడా బతకడం కష్టం. ఇది ఫ్రెండ్స్ మన బాడీలో ఉండే సెక్యూరిటీ సిస్టమ్, దానికి ఉండే సూపర్ పవర్స్. మనల్ని బ్రతికించడం కోసం మన బాడీలో ఇన్ని కణాలు బ్యాక్టీరియా మరియు వైరస్లతో పోరాడుతూ ఉంటాయి.
అంటే ఈ ఇమ్యూనిటీ సిస్టము గనక లేకపోతే మనము మన దేహము రోగాలమయమవుతుంది. అయితే ఈ చింతించటం వల్ల ఏం జరుగుతుంది అంటే ఇమ్యూనిటీ సిస్టమ్ మీద దెబ్బ పడుతుందటమ్మా. దేని మీదటమ్మా? ఇమ్యూనిటీ సిస్టమ్ అంటాం కదా, ఇమ్యూనిటీ ఆరోగ్య ఆరోగ్యాన్ని కాపాడేది ఉన్నది కదా, రోగ నిరోధక శక్తి మీద ప్రభావం పడుతుంది. ఎప్పుడంటే మీరు చింతించటం వల్ల, చింతించడం వల్ల. అలా ఎప్పుడైతే మన యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ మీద దెబ్బ పడుతుందో అప్పుడు దేనికి దేనికంటే గుండెకు, ఆ తర్వాత లంగ్స్కి, కిడ్నీలకు, లివర్ను ఏం చేస్తుందంటే ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ రోగ నిరోధక శక్తి అది ప్రభావం చూపించి వాటిని పాడు చేస్తుంది, వాటిని పాడు చేస్తుంది. ఎప్పుడు అంటే మనము చింతించటం వలన, చింతించటం వలన. అందుకే దేవుడు అన్నాడు, మీ చింత యావత్తు నా మీద వెయ్యండి, మీరు చింతపడి మీ దేహాన్ని మీరు ఎందుకు బాగు పాడు చేసుకుంటారు? నీ దేహాన్ని చెరిపేదాన్ని తీసేసుకో, ఆ చింత తీసేయి అని దేవుడు చెబుతున్నాడు. ఇంకా ఏం చెబుతున్నాడో మనం చూడగలిగితేనండి, ఇంకా ఏం జరుగుతుందో మనం చూడగలిగితే దయచేసి ఆ సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. సామెతల గ్రంథము పదిహేడో అధ్యాయము ఇరవై రెండో వచనం మనం అందరం కూడా చదువుకుందాము. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండింపజేయును. కొంతమంది ఎముకలు చూడండి ఇలా వంగిపోతూ ఉంటాయి, అదొక రోగం. ఎందుకంటే ఎందుకంటే నలిగిన మనసు ఎముకల మీద ప్రభావము చూపిస్తుంది. అందుకే బైబిల్ గ్రంథంలో చూడండి, అందుకే దేవుడు కూడా ఏ మాట ఊరికే దేవుడు రాయించాడు. ఎప్పుడు కూడా బాధపడుకుంటూ దుఃఖపడుకుంటూ ఇక ఈ మనోవేదనతో ఉంటే మీ ఆరోగ్యాన్ని మీరే పాడు చేసుకుంటున్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, మీ చింత యావత్తు నా మీద వెయ్యండి అని చెబుతూ అక్కడ అన్నాడు. మొదటి మాట ఏంటంటే ఏమన్నాడమ్మా ఇరవై రెండో వచనంలో, సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము అంటున్నాడు. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము అంటున్నాడు. మన దేవుడున్నాడు, మన దేవుడు చూస్తున్నాడు, ఆయనకు తెలియకుండా ఏది నా మీదికి రాదు అన్నప్పుడు మనం ఎందుకు చింతించాలి? ఇంకా అదే సామెతల గ్రంథంలో పదిహేనో అధ్యాయం పదమూడో వచనాన్ని కూడా మనం చదవగలిగితే, సామెతల గ్రంథము పదిహేను పదమూడు, ఆ సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును. అందుకేనండి ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనము బాధపడకూడదు, మనము దుఃఖపడకూడదు. మన చింత యావత్తు దేవుని మీద వేసి మనము నిశ్చింతగా ఉండాలి. అందుకే చివరిగా ఆయన మనకేం చెబుతున్నాడో మనమందరం కూడా చూడగలిగితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము అందరము కూడా నాలుగో వచనము నుండి మనమందరం కూడా చదువుకుందాము.
ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
మరలా చెప్పుదును ఆనందించుడి.
అంటే ఎట్లుండాలి అన్నప్పుడమ్మా, ఎప్పుడు కూడా క్రైస్తవుడిగా మనము ఆనందముతో ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఇంకా ఏమంటున్నాడమ్మా? మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి,
ప్రభువు సమీపముగా ఉన్నాడు.
ప్రభువు సమీపముగా ఉన్నాడు, దేనిని గూర్చియు చింతపడకుడిగానే ప్రతి విషయములలోనూ
చింతపడకుడి గాని విజ్ఞాపనముల చేత
ప్రార్థనా విజ్ఞాపనముల చేత
పూర్వకముగా
కృతజ్ఞతాపూర్వకముగా
దేవునికి తెలియజేయుడి.
ఏమని చెబుతున్నాడమ్మా? దేని గురించి మీరు చింతపడకండి. అది ఏదైనా కానివ్వండి, అది ఏదైనా కానివ్వండి, అది ఆరోగ్య సమస్య కావచ్చు, అది లేకపోతే అది అది ఉద్యోగం కావచ్చు, లేదంటే అది ఏదైనా కానివ్వండి, దేని గురించి మీరు చింతపడకండి, చింతపడకండి అని చెబుతూ ఆయన అంటున్నాడు. ఏమంటున్నాడు? చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. చాపేసుకొని, దేవా నాకు ఈ కష్టం వచ్చింది, దేవా నీ అనారోగ్యముతో బాధపడుతున్నాను, దేవా నా కుమారుడికి వివాహం కావాలి, దేవా నాకు పిల్లలు కావాలి, నా పిల్లలు సెటిల్ కావాలి, ఏదైనా కానివ్వండి, మీరు మోకరించి దేవునికి ప్రార్థన రూపములో ఆయనకు తెలియజేయండి. అప్పుడు ఏడవ వచనంలో అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును, కావలియుండును.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన
కాబట్టి మనము నేర్చుకునేది ఏంటంటే, మన చింత యావత్తు దేవునిపై ఎందుకు వెయ్యమంటున్నాడు అంటే, మీరు ఆరోగ్యంగా ఉండడానికి, మీరు అనారోగ్యము పాలు కాకూడదని, మీ ఆరోగ్యాన్ని మీరు పాడు చేసుకోకూడదని, మీ దేహాన్ని చెరిపేది ఈ చింత, ఈ చింత, ఈ చింత యావత్తు ఆయన మీద వేసి మీరు నిశ్చింతగా ఉండండి. పరిస్థితులు తారుమారైపోతాయి, పరిస్థితులు తారుమారైపోతాయి.
కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రార్థన చెయ్యమంటున్నాడు. మనం మనల్ని ఏం చేయమంటున్నాడమ్మా? ప్రార్థన చేయమంటాడు. చాలామందికి ఏముంటుందంటే ప్రార్థన ప్రార్థన చేస్తే జరిగిద్దా అని అనుకుంటారు చాలామంది. ఒక పాప ఒక పాప స్కూలుకు వెళ్ళడానికి ఒక గుట్ట అడ్డంగా ఉందట, కొండ కొండ అడ్డముగా ఉన్నదట. రోజు ప్రార్థన చేసేదట. ప్రార్థన చేస్తుంటే పక్క వాళ్ళంతా నవ్వేవాళ్ళట. ఏమని, ఓరే నువ్వు ప్రార్థన చేస్తే ఆ కొండ పోయిద్దానే అని నవ్వేవాళ్ళట అందరు కూడా. అలా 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 ఈ పాప మాత్రం ప్రార్థన చేసేదట. కొన్ని రోజులకి ఏమైందంటే ఆ ఊరికి రోడ్డు శాంక్షన్ అయ్యింది. ఈ రోడ్డు శాంక్షన్ అయ్యి రోడ్డు పడే క్రమంలో ఏం చేశారంటే గుట్టం తవ్వి రోడ్డు వేశారట. ఏం చేశారమ్మా? గుట్టం తవ్వి రోడ్డు వేశారు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన సమస్య ఏదైనా మనం భయపడకూడదు. ఎవరికి చెప్పాలమ్మా? దేవునికి చెప్పాలి, దేవునికి చెప్పాలి. అప్పుడు సమస్త ఏమంటున్నాడు దేవుడు ఆ మాటలో? ఆయన ఆయన వాక్యము మన హృదయమునకు సమస్తము జ్ఞానమునకు మించి సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉంటుంది.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
దేవుని వాక్యము మీ హృదయానికి కావలి ఉంటుంది. దేని కొరకు భయపడ, పిల్లల కొరకు భయపడకండి, పరిస్థితుల కొరకు భయపడకండి, అసలు దేని కొరకు మీరు భయపడకండి. దేవుని మీద మీ పిల్లలకు అప్ప పిల్లలు దేవునికి అప్పచెప్పండి. ఏ పరిస్థితి అయినా దేవునికి అప్పచెప్పి నిశ్చింతగా ప్రభువునందు ఆనందముతో సంతోషముగా ఉండండి. సంతోషము గల మనస్సు హృదయమునకు మన మన దేహమునకు ఆరోగ్యము ఆరోగ్యము అన్నాడు. కాబట్టి అన్ని దేవునికి అప్పచెప్పి మనమందరం కూడా నిశ్చింతగా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.